6 గ్యారంటీల్లో మరో 2 హామీలను అమలు చేయబోతున్నామని మాజీ ఎంపీ, రాష్ట్ర ప్రభుత్వం ఢిల్లీ అధికార ప్రతినిధి మల్లు రవి తెలిపారు. 100 రోజుల్లో మిగిలిన గ్యారంటీలను కూడా అమలు చేస్తామన్నారు. బీఆర్ఎస్ నేతలు అధికారం కోల్పోయినా వారిలో మార్పు రాలేదని ఎద్దేవా చేశారు. నాగర్ కర్నూలుతో పాటు తెలంగాణలో అన్ని లోక్సభ సీట్లు కాంగ్రెస్వే అంటున్న మాజీ ఎంపీ మల్లు రవితో మా bureau chief Srinivas face to face.
ఎన్నికల్లో తెలంగాణలో కాంగ్రెస్ అన్ని సీట్లు గెలుచుకుంటుందని చెప్పి మరి కాంగ్రెస్ నేతలంతా ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మరి ఢిల్లీలో కాంగ్రెస్ ప్రభుత్వ ప్రతినిధిగా ఉన్న మల్లు రవి ఇక మరి తెలంగాణలో లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసేందుకే మరి ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. వాస్తవానికి ఎలా చూస్తారు సార్, మీకు ఆల్రెడీ ఒక పదవి ఇచ్చారు, మీరు ఢిల్లీలో ఉండాల్సింది, మరి మరొకసారి కూడా మీరు ఎంపీగా పోటీ చేసేందుకే ఇక్కడికి వచ్చారా?
ఇవాళ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ రేపు జరిగేటటువంటి పార్లమెంటు ఎలక్షన్లు చాలా కీలకమైనవి. అందువల్ల నేను పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేయాలని నాగర్ కర్నూలులో 2019లో పోటీ చేశాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మళ్ళీ పార్లమెంట్కి పోటీ చేయాలని పనిచేస్తున్నాను. అంతేకాకుండా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రావాలని దాదాపు 10 సంవత్సరాల నుంచి పనిచేస్తాను. దాంట్లో భాగంగా వచ్చింది. అది కాకుండా ఈ మధ్యకాలంలో 10 సంవత్సరాల నుంచి చాలా పెండింగ్ బిల్స్ ఢిల్లీలోనే ఉన్నాయి, పెండింగ్ ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి వాటిని సాధించడానికి నాకు ఇంతకుముందు 4 సంవత్సరాలు ప్రత్యేక ప్రతినిధి చేసిన అనుభవం ఉంది కాబట్టి దాని ద్వారా ఉపయోగపడుతుందని ముఖ్యమంత్రి గారు నన్ను ప్రత్యేక ప్రతినిధిగా చేసినట్టుగా వారే చెప్పడం జరిగింది. అంతే తప్ప ఈ ప్రత్యేక ప్రతినిధి అడ్డొస్తుంది, దానికి ఏమి సంబంధం లేదని చెప్పినా కొన్ని పేపర్లో ఇది అడ్డొస్తుందని చెప్పటం వల్ల ప్రత్యేక ప్రతినిధి దానికి రిజైన్ చేసి ముఖ్యమంత్రి గారికి ఇచ్చి మీరు ఎప్పుడంటే అప్పుడు అది రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేసి నాగర్ కర్నూలు పార్లమెంట్ సీట్ ఇవ్వమని అడగటం జరిగింది.
6 గ్యారంటీలు అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం చెందుతోందని చెప్పి కేటీఆర్ వ్యాఖ్యానించడం పట్ల ఎలా చూస్తారు?
అంటే 6 గ్యారంటీల్లో 2 గ్యారంటీలు ఆల్రెడీ అమలు జరుగుతున్నాయి. 18 కోట్ల మంది మహిళలు ఫ్రీ టికెట్తో ప్రయాణం చేసినట్టు ఎవిడెన్స్ ఉంది. ఆర్టీఐ కింద అడిగి తెలుసుకోమని చెప్పండి. దాదాపు 5-6 వేల మంది 10 లక్షల రూపాయలతోని కార్పొరేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నట్టుగా ఉంది. రేపే చేవెళ్లలో 500 రూపాయల సిలిండరు, 200 యూనిట్స్ ఫ్రీ కరెంట్ ఇచ్చేది ప్రకటించబోతున్నారు.
మరో రెండు
ఏం మాట్లాడుతున్నారు కేటీఆర్ గారు మీరు? వాస్తవం ఎట్టుంటే అబద్ధాలు ప్రచారం చేస్తే గోబెల్ ప్రచారానికి మీరు నాంది పలుకుతున్నారు. గోబెల్ ప్రచారం అంటే అబద్ధాలు ప్రచారం చేయడానికే అప్పుడు హిట్లర్ ఒక మంత్రిని పెట్టాడు, వాడి పేరు గోబెల్. అప్పటి నుంచి అబద్ధాల గురించి చెప్పేవాడిని గోబెల్ గోబెల్ అంటారు. ఇప్పుడు కేటీఆర్ని గోబెల్ అనాలా లేకపోతే కేటీఆర్ పిలవాలా, ఆయన నిర్ణయించుకోవాలి. నా ఉద్దేశంలో ఆయన్ని గోబెల్ అనే పిలవాల్సి ఉంది.
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడని చెప్తే ఖచ్చితంగా 30 సీట్లు కూడా కాంగ్రెస్కి వచ్చేవి కాదు. ఇది మరొక కామెంట్ దీని పట్ల.
ఇది చాలా తప్పుడు ఎందుకంటే ఆయన ఒకవేళ రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి అభ్యర్థిని ఎన్నికల కంటే ముందు ప్రకటిస్తే బీఆర్ఎస్ పార్టీకి 3 సీట్లు కూడా వచ్చాయి కావు. 3 అంటే 3. Congress party liberal democratic party కాబట్టి గెలిచిన తర్వాత ఎమ్మెల్యేల అభిప్రాయం తెలుసుకొని ముఖ్యమంత్రిని చేస్తారు. అదే రకంగా ముఖ్యమంత్రి చేసే ముందు ఎమ్మెల్యేల అభిప్రాయం తెలుసుకొని ముఖ్యమంత్రిని చేశారు. ముఖ్యమంత్రి కాగానే స్వేచ్ఛ స్వతంత్రంగా ప్రజలు మాట్లాడే హక్కు, ప్రశ్నించే హక్కు ఇచ్చాడు. మళ్ళీ వాళ్ళకి కావలసినటువంటి గ్యారంటీలు కూడా అమలు చేస్తున్నాడు. ఇంకా జనరంజకంగా పరిపాలన ముందుకు తీసుకుపోతున్నారు. 3 నెలలు కూడా కాకముందే ప్రజలు ఈ ప్రభుత్వం బాగుంది బాగుంది బాగుందని జైజేలు పలుకుతున్నారు.
రేపటి చేవెళ్ళ సభకు మీరు ముఖ్య అతిథిగా ప్రియాంక గాంధీని పిలుస్తున్నారు. ఓకే, దీనికి ఆమెను ఏ హోదాలో పిలుస్తున్నారని చెప్పి మరి ఎమ్మెల్సీ కవిత ప్రశ్నిస్తున్నారు. దీనికి ఏం చెప్తారు?
అది రేపు చెప్తాం, రేపు చెప్తాను.
6 గ్యారంటీల మాటున మీరు 13 గ్యారంటీలను అమలు చేయాల్సి ఉంది, కానీ కేవలం 2 గ్యారంటీలే అమలు చేశారు. మిగతా గ్యారంటీలు కూడా అమలు చేయాలని బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
బీఆర్ఎస్ పార్టీని కొద్దిగా ఓపిక పట్టమనండి. 6 గ్యారంటీలు 100 రోజుల్లో అమలు చేస్తున్నాను. ఆ 48 గంటల్లో 2 అమలు చేసే కార్యక్రమం పెట్టాం. రేపు ఇంకా 2, 4, ఇంకా 2 ఉంటే ఆ 2 కూడా 100 రోజులు ముందే ప్రకటన చేస్తాం. మీరు ఏం మాట్లాడుతున్నారు? మేము చెప్పింది చేస్తున్నాం. మీరు
నాగర్ కర్నూలు ఎంపీగా మీకు హామీ లభించిందా? ఒకవేళ ఎంపీగా పోటీ చేస్తే ఏ మేరకు మెజారిటీ మీరు గెలవగలరు?
ముఖ్యమంత్రి గారితోనే వాళ్ళు కలిసి మాట్లాడాను. ముఖ్యమంత్రి గారు చాలా సానుకూలంగా ఉన్నారు, పనిచేస్తూ ముందుకు పోమని చెప్పారు. ఆ కార్యక్రమం నడుస్తుంది.
సో ఇది ఇక మరి ఢిల్లీ ప్రభుత్వ అధికార ప్రతినిధిగా మల్లు రవి తన రిజిగ్నేషన్ సీఎం రేవంత్ రెడ్డికి ఇచ్చారు. ఇక ఎప్పుడు వీలుంటే అప్పుడు యాక్సెప్ట్ చేయమన్నారు. ఇక మరి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభావం ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా క్లీన్ స్వీప్ చేసే దిశగా కూడా కాంగ్రెస్ పార్టీ మరి ముందుంది. అదే క్రమంలో నేను కూడా నాగర్ కర్నూలు ఎంపీగా పోటీ చేసి ఖచ్చితంగా గెలుపు సాధిస్తానని ధీమాను వ్యక్తం చేస్తున్నాడు. కెమెరా పర్సన్ నోమన్తో శ్రీనివాస్.